వ్యూవర్స్, మనం వచ్చేసి EVS Telangana Govt వచ్చేసి మూడవ తరగతి చూస్తూ ఉన్నాము. ఆకులతో అనుబంధం సైన్స్ చూస్తూ ఉన్నాము. మన చుట్టూ ఎన్నో చెట్లు ఉంటాయి, మొక్కలు ఉంటాయి. ఇవన్నీ రకరకాలుగా ఉన్నట్లే వీటి ఆకులు కూడా రకరకాలుగా ఉంటాయి. అరటి ఆకును చూసారా ఎంత పెద్దగా ఉంటుందో, దీంట్లో భోజనం కూడా చేస్తాం. చింతాకు చూసారా ఎంత చిన్నదిగా ఉంటుందో, దాంతో మనం పప్పు చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా ఈ కొబ్బరి ఆకులను చూసారా ఎలా ఉంటుందో ఆలోచించండి. కొబ్బరి ఆకులతో మనం వచ్చేసి ఇంటి పైకప్పుని వాటిని ఉపయోగిస్తాం అనమాట. తర్వాత చీపురికి ఉపయోగిస్తాం. ఎలా ఉంటుందో ఆలోచించండి. చిత్రంలో రకరకాల ఆకులు ఉన్నాయి, వీటిని గుర్తుపట్టారా? సో చిత్రంలో ఉన్నటువంటి ఆకుల పేర్లు చెప్పండి, రాయండి. ఆ ఆకులన్నీ ఒకేలా ఉన్నాయా? ఏ ఏ తేడాలు ఉన్నాయి? ఆకులన్నీ ఒకేలా ఉండవు నార్మల్గా అయితే. కొన్ని పెద్దవిగా ఉంటాయి, మరి కొన్ని చిన్నవిగా ఉంటాయి. వాటి అంచులు కొనలు వేరువేరుగా ఉంటాయన్నమాట. చూడండి, మనము కింది ఆకుల అంచులు చూడండి, కొనలు ఎలా ఉన్నాయో పరిశీలించండి. ఇలా ఉంటాయన్నమాట ఒక్కొక్క ఆకు యొక్క షేప్స్ అనమాట. సాధారణంగా కొన్ని ఆకులు నునుపు అంచుతో, మరికొన్ని రంపపు టంచుతో ఉంటాయన్నమాట. బాగా రంపం కొత్తగా ఉంటుందన్నమాట అంచు అంచు వచ్చేసి. కొన్ని ఆకులు కొనలు మొనతేళ్ళు ఉంటాయి, మరి కొన్ని ఆకులు ఆకులు వచ్చేసి గుండ్రంగా ఉంటాయి. ఇలా మరికొన్ని ఆకుల గురించి మీరు చెప్పండి. మీరు కొన్ని ఆకులను సేకరించండి. సేకరించినటువంటి ఆకులను చేత్తో తాకి చూడండి. నునుపుగా ఉన్నాయా, గరుగ్గా ఉన్నాయా పరిశీలించి పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, రంగురంగుల ఆకులు. యూసుఫ్ ఇంట్లో రకరకాల క్రోటన్ మొక్కలు ఉంటాయి ఉన్నాయి. అవి రకరకాల రంగుల్లో ఉన్నాయన్నమాట. సో యూసుఫ్ వచ్చేసి ఇంటికి వచ్చినటువంటి రాముకు రంగురంగుల ఆకులను చూపించినాడు. ఆశ్చర్యం వేసింది. రాము మామిడి ఆకులు చూశాడు. దాని చిగురుటాకులు లేత ఎరుపు రంగులో ఉన్నాయి, ముదురు ఆకులు వచ్చేసి ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. రాలిపోయే ఆకులేమో పసుపు రంగులో ఉండడం గమనించాడు. మరి మీరు ఎప్పుడైనా రకరకాల రంగుల్లో ఉన్నటువంటి ఆకులని చూసారా? వాటి గురించి చెప్పండి. చూడండి, మీరు ఏదైనా ఒక ఆకును తీసుకుని పరిశీలించండి. దాని రంగు, ఆకారము, ఆకు పై భాగము, కింది భాగం చూడండి. అవి ఎలా ఉన్నాయి? దాని చేత్తో తాకినప్పుడు మీకు ఎలా అనిపించింది? గరుగ్గా ఉంటుందా, నునుపుగా ఉంటుందా? ఆకు వాసన చూడండి, ఆ వాసన ఎలా అనిపించింది? ఆ కొనలను చూడండి, కొనలు ఎలా ఉన్నాయి? కొన్ని ఆకులను సేకరించండి, వాటి వివరాలు క్రింది పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, మీకు కొన్ని విషయం తెలుసా? బాదాము, మామిడి చెట్టు ఆకుల రంగు ఆకు వయస్సును బట్టి మారుతూ ఉంటుందన్నమాట ఆ యొక్క ఆకులు వచ్చేసి. ఇక్కడ చూడండి, కొన్ని ఆకుల పేర్లు, వాటిలో ఏ విధంగా ఉంటాయి, దాని యొక్క వాసన ఎలా ఉంటుంది, దాని యొక్క అంచు ఎలా ఉంటుంది, కొనలు ఎలా ఉంటాయి, ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు రాయండి, పట్టికి తయారు చేసి రాయండి. ఆకులు రాలడము. రాబర్ట్ వాళ్ళ పాఠశాలలో పెద్ద చెట్టు ఉంటుంది. సెలవు రోజుల్లో పిల్లలందరూ ఆ చెట్టు నీడలో ఆడుకుంటూ ఉంటారు. చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోవడం రాబర్ట్ చూశాడు. ఆకులు లేకుండా ఉన్న చెట్టును చూసేసరికి రాబర్ట్కు బాధ కలిగింది. చెట్టుకు మళ్ళీ ఆకులు వస్తాయి, ఎప్పుడు వస్తాయో అని ఆలోచించసాగాడు. చెట్టుకి ఆకులు రాలినప్పుడు ఆకులు రాలిపోతాయి, మరలా తిరిగి చెట్టుకి ఆకులు అనేటువంటి కొత్త ఆకులు అనేటువంటిది వస్తాయన్నమాట. ఇది రొటీన్గా జరిగేటువంటి ఒక క్రమ కాలక్రమేణా జరిగేటువంటి ఒక విషయమే ఇది. ఏ ఏ చెట్ల ఆకులు రాలు రాలుస్తాయో పరిశీలించి చెప్పండి. చెట్ల ఆకులు ఎప్పుడు రాలుతాయి? రాలిన ఆకులు ఏమవుతాయి? రా ఆకులు రాలేని చెట్లు ఎప్పుడు చిగురిస్తాయి? ఈ విధంగా మీరు ఆ యొక్క వాటిలో కనుక్కొని రాయండి. రాలిన ఆకుల్ని ఏం చేస్తా చేయాలి? సాధారణంగా చెట్ల ఆకులు రాలిపోతూ ఉంటాయి. రాలిన ఆకులతో పరిసరాలు అపరిశుభ్రంగా కనిపిస్తాయి. ఎందుకంటే చెట్లు మొత్తం రాలిపోయి కింద అంతా గలీజ్గా ఉంటుంది. అందుకే వాటిని ఊడ్చి పరిసరాలను శుభ్రం చే శుభ్రంగా ఉంచాలి. సరే, మీకు తెలుసా, రాలిపోయినటువంటి ఆకులను కాల్చడం వల్ల వచ్చే పొగ వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. అందుకే చెత్తని కంపోస్టు గుంతల్లో వేయాలి, కాల్చకూడదు. దాన్ని వచ్చేసి కంపోస్ట్గా తయారు చేసి ఆ యొక్క ఆకులు వచ్చేసి ఏమవుతాయంటే మగ్గుతాయి అనమాట. మగ్గినప్పుడు మనకు ఆ యొక్క ఆకులే మనకు ఎరువుగా మారుతుంది. ఇది మీకు తెలుసా? ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక విషయం అనమాట. ఏంటి ఈ ఈ కంపోస్ట్ గుంత అంటే ఏంటంటే, రాబర్ట్ వాళ్ళ పాఠశాలలో ప్రతిరోజు చెట్ల నుంచి రాలినటువంటి ఆకుల్ని చెత్తని ఊడ్చి పరిసరాల పాఠశాల పరిశుభ్రత కమిటీ సభ్యులు గుంతలో వేస్తారనమాట. ఒక గుంత మాదిరిగా తయారు చేసి దాంట్లో వేస్తారనమాట. గుంత వేసేసరికి అలాగే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అందరూ ఆ యొక్క పదార్థాలన్నింటినీ ఆ గుంతలో వేస్తారు. వేసిన తర్వాత కొంత మట్టిని పైన జల్లుతారు. ఇలా ఎందుకు చేస్తారో తెలుసా మీకు? కొద్ది రోజులకు ఇవన్నీ కుళ్ళిపోయి ఎరువుగా మారుతుంది. ఆ ఎరువును బడి తోటలోకి మొక్కలకు వేస్తారనమాట. ఈ విధంగా మనం వచ్చేసి కంపోస్ట్ అనేటువంటిది తయారు చేయడం జరుగుతుంది. సరే, మీ పాఠశాలలో రాలినటువంటి ఆకుల్ని ఏం చేస్తారు? ఆహారంగా ఆకులు, కొన్ని ఆకులను వచ్చేసి మనం ఆహారంగా కూడా ఉపయోగిస్తాం. రాబర్ట్ బడి నుంచి ఇంటికి రాగానే వంటగది నుంచి కూర వండుతున్న వాసన వచ్చింది. కూరలో కరివేపాకు, కొత్తిమీర వేయగానే మరింత గుమగుమలాడేటువంటి వాసన వచ్చింది. కాబట్టి ఆ ఆహారంలో ఆకుకూరలు మనము వాడుతాం అనమాట. వాసన వచ్చేటువంటి ఆకుర ఆకుకూరల పేర్లు చెప్పండి. మనం చేసుకునేటువంటి వంటల్లో ఆకులను వాడడం వల్ల ఆహారానికి వాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుందన్నమాట. ఆ ఆకుకూరలు వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎందుకంటే అవి ఎన్నో విటమిన్లు కలిగి ఉంటాయన్నమాట. వీటి ద్వారా మనకు విటమిన్లు లభిస్తాయి. కొన్ని రకాల ఆకుకూరలు వండి తింటారు. ఆకుకూరలను వండే ముందు వాటిని శుభ్రంగా కడగాలన్నమాట. ఎందుకంటే మట్టి ఉంటుంది, మట్టి పేరుకుపోయి ఉంటుంది. ఆ మట్టిని అంతా బాగా కడగాలన్నమాట. సరే, క్రింది చిత్రాలు చూడండి, అవి ఏ ఆకులో చెప్పండి, వాటితో ఏమేమి చేస్తారు. ఇక్కడ చూడండి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, వీటిని వచ్చేసి వంటల్లో ఉపయోగిస్తారు. తర్వాత వచ్చేసి మెంతాకు, పాలకూర, తర్వాత వచ్చి గోంగూర, ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీకు తెలిసినటువంటి మరికొన్ని ఆకుకూరలను కూడా పేర్లు చెప్పండి, రాయండి. ఏ ఆకులో చెప్పండి చూద్దాము. కొత్తిమీర, పుదీనా, యూకలిప్టస్, నీలగిరి, చింత, నిమ్మ, వేప, తులసి ఆకులను కొన్నింటిని సేకరించండి. మీలో ఒకరు కళ్ళకి గంతలు కట్టండి. అతని చేతికి ఆ ఆకుని ఇచ్చి రుచి లేదా వాసన చూసి ఆ ఆకు ఏదో చెప్పమని చెప్పండి. ఎవరు ఎక్కువ ఆకుల్ని గుర్తిస్తారో చూడండి. సరే, కొన్ని ఆకులతో అలంకరణ కూడా చేస్తారు. మీకు తెలుసా తెలీదో తెలీదు. మీరు ఇప్పటి వరకు ఆకులు ఆకారాలు, రంగులు, రుచి, వాసన గురించి తెలుసుకున్నాం.
ఎప్పుడెప్పుడు ఇంటికి ఆకులతో అలంకరిస్తారో మీకు తెలుసా? మీ ఇంటికి ఎప్పుడైనా అలంకరించారా? ఇప్పుడు వచ్చేసి పండగలు వస్తున్నాయి. పండగలు వచ్చిన వెంటనే మనము ఇంటికి తోరణాలు అనేటువంటి కడతామన్నమాట. పండుగ నాడు కమల ఇంటికి ఎలా అలంకరించారో క్రింది చిత్రంలో చూడండి. మనము మామిడాకులతో మనం తోరణాలు అనేటువంటిది కడతామన్నమాట. చూడండి, పై చిత్రంలో ఇంటిని ఏ ఆకులతో అలంకరించారో చూడండి. పండుగలప్పుడు మీరు ఏ ఆకులను అలంకరణకు ఉపయోగిస్తారు? మీ బడిని ఆకులతో ఎప్పుడెప్పుడు అలంకరిస్తారో అందుకో ఇందుకోసం ఏ ఆకులను ఉపయోగిస్తారో చూడండి. సరే, సాధారణంగా పండుగలు, పెళ్ళిళ్ళు, జాతరలు జరిగేటప్పుడు మనము ఇళ్ళను మామిడి, తర్వాత మామిడి ఆకులతో, ఇళ్లను కొబ్బరి ఆకులు, అరటి వంటి ఆకులతో అలంకరిస్తారనమాట. ఇలా అలంకరించడం వల్ల ఇల్లు అందంగా కనిపిస్తుంది. ఆకులతో ఇప్పుడు వచ్చేసి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయనుకోండి, మనం వచ్చేసి అరటి గెలలు అనేటువంటి అరటి వంటి ఆకులతో అలంకరిస్తారు. తర్వాత వచ్చేసి మామిడి, తర్వాత మామిడి ఆకులు, తర్వాత వచ్చేసి కొబ్బరి మట్టలతో ఇంట్లో అలంకరిస్తారనమాట. ఆకులతో రంగులు. ఈ యొక్క ఆ రోజు హారిక పుట్టినరోజు కొత్త దుస్తు కొత్త దుస్తులు వేసుకుంది, అంటే కొత్త బట్టలు వేసుకుంది. చేతులకు గోరింటాకు పెట్టుకుంది అనమాట. పాఠశాలలోని పిల్లలందరూ తన చేతులకు పెట్టుకున్నటువంటి అందమైన గోరింటాకు డిజైన్ చూపించింది అనమాట. పిల్లలందరూ హారికకు మెచ్చుకున్నారు, చాలా బాగుందన్నారు. ఈ విధంగా మనం వచ్చేసి ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఇప్పుడు మనము మెహందీ ఫంక్షన్ అనేటువంటిదే ఒక ఫంక్షన్ ఒక రోజుని కేటాయించడం జరుగుతుంది అనమాట. గోరింటాకు పెట్టుకోవడం అనేటువంటిదే ఒక ఆ యొక్క ఒక అందమైనటువంటి వాతావరణాన్ని తీసుకుని రావడం జరిగిందనమాట ఇప్పుడు ఇప్పటి కాలంలో. మీరు గోరింటాకుతో వేసేటువంటి డిజైన్ను మీ నోటు పుస్తకంలో వేయండి. మీ కుటుంబ సభ్యులను లేదా టీచర్ను అడిగి రంగులను ఇచ్చి ఇక ఇతర మొక్కల జాబితాను కూడా తయారు చేయండి. ఆకులతో అలంకారాలు, సరే ఆకులతో ఆకారాలు. మనం వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆకులను సేకరించి మీరు ఆకారాలని తయారు చేయండి. ఆకులను అలంకరణ కోసం వాడతామని తెలుసుకున్నాం కదా, అయితే ఆకులతో రకరకాలైనటువంటి ఆకారాలు కూడా చేయవచ్చు. చూడండి, రాబర్ట్ పాఠశాలలో రాలినటువంటి ఆకులన్నింటినీ సేకరించాడు. వాటిని తెల్ల కాగితం మీద అతికించి బొమ్మను చేశాడు. రాబర్ట్ చేసిన ఆకారాన్ని చూసి మిగతా పిల్లలందరూ మెచ్చుకున్నారు. రాబర్ట్ ఆకులతో చేసినటువంటి ఆకారాలు చూద్దామా? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఆకులతో మనం వచ్చేసి ఆకారాలని తయారు చేయొచ్చు అనమాట. పక్షులు, ఎలుక, తర్వాత వచ్చేసి ఏనుగు, ఈ విధంగా తయారు చేయొచ్చు. మీరు కూడా ఆకులు సేకరించండి. రకరకాల జంతువులు, పక్షులు ఆకారాలు తయారు చేయండి. వాటిని అందరికీ చూపించండి. గోడ పత్రికలో ప్రదర్శించండి. గోడ పత్రికలో కూడా మనం ఈ విధంగా తయారు చేసి ప్ర ప్రచురించవచ్చు అనమాట, ప్రదర్శించవచ్చు. అంటే గోడ పత్రిక అంటే ఇప్పుడు చార్టులో కూడా మనము తయారు చేసి ప్ర పిల్లలకి తెలుపొచ్చు అనమాట. చూడండి, ఆకులతో ఆటలు. రాబర్ట్ గాలి పువ్వుతో ఆడుకోవడం హారిక చూసింది. ఏ దుకాణంలో కొన్నామని అడిగింది. నేనే తయారు చేశాను అన్నాడు రాబర్ట్. సో నేను కూడా నేను నే కూడా నేర్చుకుంటానని అడిగింది అనమాట. గాలి పువ్వును రాబరు ఎలా తయారు చేశాడో చూద్దాము. ఎండిన తాటి ఆకును తీసుకొని చేతి వేలంతా పొడవుగా ఉండేటట్లు కత్తిరించి తుంచిన ఆకును ఒక ముళ్ళును లేదా చిన్న మేకును గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత ముళ్ళు లేదా చిన్న మేకు గుచ్చినటువంటి తాజా తాటాకును ఒక చొప్ప బెండును లేదా బెరడు మొత్తంగా ఉండేటువంటి కట్టెను గుచ్చాలన్నమాట. గుచ్చిన వెంటనే ఇంకా తాటాకుకు తయారు చేసినటువంటి గాలి పువ్వుతో మనం వచ్చేసి పరిగెత్తితే అది గిరగిరా తిరుగుతూ ఉంటుందన్నమాట. సో ఆకులతో ఇంకా ఏ ఆట వస్తువులు తయారు చేయొచ్చో మీరు మీ మిత్రునితో చర్చించి తయారు చేయండి. మనం వచ్చేసి ఈ యొక్క తాటాకులతో గిలకలు కూడా తయారు చేస్తారు పిల్లల కోసం అనమాట. పూర్వకాలంలో ప్లాస్టిక్ అనేటువంటిది లేదు కాబట్టి మా ఆకులతో గిలకలు తయారు చేసేవాళ్ళు అనమాట. తాటాకులు, తర్వాత వచ్చేసి కొబ్బరి ఆకులతో కొబ్బరి మా కొబ్బరి ఆకులతో వచ్చేసి గిలకలు తయారు చేస్తారు. కొనలు, అంచులు, గరుకుదనము, నులుపుదనము, తర్వాత లేత ఆకులు, కంపోస్ట్ గుంత, ఎరుపు ఏ సారీ ఎరువు, ముదురు ఆకులు, అలంకరణ. ఈ యొక్క లెసన్లో మనం ఏం నేర్చుకున్నామో చూద్దాం. ఆకులు రకరకాలు అని నేర్చుకున్నాము. కొన్ని ఆకులు అంచులు నునుపుగాను, మరి కొన్ని రంపపు అంచుతో ఉంటాయి, బాగా గరుగ్గా ఉంటాయి. కొన్ని ఆకులు వచ్చేసి కొనలు మొనదేళ్ళు ఉంటాయి, మరి కొన్ని గుండ్రంగా ఉంటాయి. సరే, సాధారణంగా చిగురుటాకులు లేత ఎరుపు రంగులో, ముదురు ఆకులు వచ్చేసి ఆకుపచ్చ రంగులో, రాలిపోయే ఆకులు వచ్చేసి పసుపు రంగులో ఉంటాయన్నమాట. కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలు తినడము ఆరోగ్యానికి ఎంతో మేలు. ఆకుకూరలను వండే ముందుగా శుభ్రంగా కడగాలి. అరటి, మామిడి వంటి ఆకులను అలంకరణకు వాడతారు. గోరింటాకును చేతులకు పెట్టుకుంటారు. రాలిన చెట్ల ఆకులను కాల్చకుండా కంపోస్ట్ గుంతలో వేసి మట్టితో కప్పాలి. అది ఎరువుగా మారుతుంది కొన్ని రోజుల తర్వాత. ఈ విధంగా మనం ఎరువుని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదా మన స్కూళ్ళల్లో ఉంటే స్కూళ్ళల్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. Thank you very much.